Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు ఇష్టం లేకపోయినా కూడా శివని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ జీలకర్ర బెల్లం తంతుని నిర్వహిస్తూ ఉంటారు. అప్పుడే స్వప్న ఒక్కసారిగా ఆపండి అని అరుస్తుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సుబ్బారావు, ఏంటమ్మా ఎందుకు ఆపమన్నావు అని అనగానే, అంకుల్ మధుకి ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్తుంది. అది విని అందరూ షాక్ అయిపోతారు. ఇక రూప, ఏంటమ్మా మధుని అడిగే కదా ఈ పెళ్లి చేస్తుంది, మరి నువ్వు తనకి ఇష్టం లేదంటున్నావేంటి అని అంటుంది. అవునాంటీ, మధుకి ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఇష్టం లేకుండానే అతనితో తాళి కట్టించుకుంటుంది అని స్వప్న అంటుంది. అది విని మ్యాడీ, ఏంటి స్వప్న నువ్వు చెప్పేది అని అనగానే ఇక స్వప్న, నువ్వే అడుగు మ్యాడీ అని అంటుంది. ఇక మ్యాడీ, మధు చెప్పు మధు, నువ్వు ఇష్టపూర్తిగానే మనస్ఫూర్తిగానే ఈ పెళ్లి చేసుకుంటున్నావు కదా అని అనగానే ఇక మధు ఏమీ మాట్లాడదు. ఇక మ్యాడీ, నా కళ్ళల్లోకి చూసి చెప్పు మధు, నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టమా లేదా అని అడుగుతాడు. అప్పుడు స్వప్న, లేదు మ్యాడీ, మధు నీ కళ్ళలోకి చూసి నిజం చెప్పలేదు అని చెప్పగానే మ్యాడీ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఎందుకు స్వప్న, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అనగానే, అవును మ్యాడీ, ఎందుకంటే మధు నిన్ను ప్రేమిస్తుంది కాబట్టి, ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ఇష్టపడుతుంది కాబట్టి మనసులో నిన్ను పెట్టుకొని అతనితో బలవంతంగా తాళి కట్టించుకుంటుంది అని స్వప్న చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడే మ్యాడీ మధు దగ్గరికి వెళ్ళి, చెప్పు మధు, స్వప్న చెప్పేది నిజమేనా అని అనగానే ఇక మధు ఏమీ మాట్లాడదు. అప్పుడే మ్యాడీ, వద్దు మధు, ఇష్టం లేకుండా ఈ పెళ్లి చేసుకోవడం నీ జీవితానికి అంత మంచిది కాదు, అందుకే నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు కాబట్టి మనం పెళ్లి చేసుకుందాం అని మ్యాడీ మధుతో చెప్తూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా లోహి అయితే షాక్ అయిపోయి ఉలిక్కి పడి చూస్తుంది. ఇదంతా కూడా లోహి కలకంటుంది. ఇక వెంటనే తేరుకొని, అమ్మో ఇదంతా కలనా, స్వప్న ఇక్కడ ఉంటే జరిగేది ఇదే, అర్జెంటుగా స్వప్నని ఇక్కడి నుంచి పంపించేయాలి అని అనుకొని ఇక లోహి అయితే తన ఫ్రెండ్ని స్వప్న దగ్గరికి వెళ్ళి ఏదో వస్తువు కనిపించట్లేదు తీసుకురమ్మని చెప్తుంది. దాంతో లోహి ఫ్రెండ్ స్వప్న దగ్గరికి వెళ్ళి, స్వప్న అక్కడ స్టోర్ రూమ్లో ఏదో కనిపించట్లేదంట, వెళ్ళి చూద్దాం పదా అని అనగానే ఇక స్వప్న సరే పద వెళ్దాం అని ఇక స్వప్న లోహి ఫ్రెండ్స్ అందరూ కూడా బయటికి వస్తారు. అప్పుడే లోహి తన దగ్గర ఉన్న మత్తు మందుని స్వప్న ముక్కు దగ్గర పెట్టేస్తుంది. దాంతో స్వప్న ఆ మత్తు మందుతో స్పృహ తప్పి పడిపోతుంది. స్వప్నని పెళ్లి కూతురు రూమ్లోనే పెట్టి ఇక గడి వేసి బయటికి వస్తారు. లోహి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మయ్య, ఈ పెళ్లికున్న ఒక్క అడ్డంకి స్వప్నని తప్పించేశాము. పెళ్ళి అయిపోయేంత వరకు ఆ స్వప్నకి స్పృహ రాదు, ఇక మధు పెళ్ళి జరిగిపోతుంది అని అనుకుంటూ పెళ్లి మండపం దగ్గరికి వస్తుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అప్పుడే మ్యాడీకి ఏదో ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ అక్కడ ఉన్న ఆ బాజా భజంత్రీల సౌండ్కి వినిపించకపోవడంతో బయటికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడుతూ ఉంటే పక్కనే ఉన్న అవుట్ హౌస్లో ఏవో నవ్వులు వినిపిస్తూ ఉంటాయి. అవి విని మ్యాడీ ఎవరు ఈ టైంలో అని అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళి చూసేసరికి పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అక్కడ డ్రింక్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళు పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ కదా, వీళ్ళు మధు గురించే ఏదో మాట్లాడుకుంటున్నారు, అదేంటో తెలుసుకోవాలి అని మ్యాడీ అక్కడే ఉండి వాళ్ళ మాటలు చాటుగా వింటూ ఉంటారు. ఇక శివ ఫ్రెండ్స్ అయితే మధు గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా మనోడు చాలా అదృష్టవంతుర్రా, ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవడం వల్ల వాడికి చాలా కలిసి వస్తుంది, వాడు లైఫ్లో సెటిల్ అయిపోతాడు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే మ్యాడీ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు అని అనగానే, ఏంట్రా నీకు అసలు విషయం తెలీదా? అవును నువ్వు ఈరోజే వచ్చావు కదా, అందుకే నీకు తెలీదు, ఇప్పుడు చెప్తాను విను. ఇప్పుడు మన శివగాడు పెళ్లి చేసుకుంటున్న అమ్మాయిని జీవితాంతం కాపురం చేయడానికి కాదురా, ఆ అమ్మాయిని సెకండ్ పార్టీకి అమ్మేసి కోటి రూపాయలు డబ్బు తీసుకోవడానికి అని చెప్పగానే ఇక మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి అంటే మధు జీవితం నాశనం చేయడం కోసమే ఆ శివ మధుని పెళ్లి చేసుకుంటున్నాడా? లేదు, అలా జరగడానికి వీల్లేదు అని చెప్పి ఇక మ్యాడీ అయితే శివ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి వాళ్ళని నిలదీస్తారు. ఏంట్రా ఏం మాట్లాడుకుంటున్నారా మీరు మధు గురించి, అసలు ఆ శివగాడి ప్లాన్ ఏంట్రా అని నిలదీస్తాడు.
ఇక ఆ రౌడీలు, అవును మేము ఆ పెళ్లి కూతుర్ని అమ్మేస్తున్నాం, కోటి రూపాయలకి శివగాడు ఆ అమ్మాయిని అమ్మేయాలని పెళ్లి చేసుకుంటున్నాడు, ఇప్పుడు ఏం చేస్తావురా అని తాగిన మత్తులో అంటూ ఉంటే మ్యాడీకి చాలా కోపం వస్తుంది. ఏంట్రా ఆడపిల్ల అంటే ఆట బొమ్మ అనుకుంటున్నారా, మీ ఇష్టం వచ్చినట్టు అమ్మేయడానికి మీ ప్రాణాలు తీస్తాను అని మ్యాడీ వాళ్ళ మీదికి దాడి చేసి కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉంటే అందులో ఉన్న ఒక అతను ఒక కర్ర తీసుకొచ్చి మ్యాడీ తలపైన బలంగా కొట్టేస్తాడు. దాంతో మధు తలకి దెబ్బ తగిలి అక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. తర్వాత అక్కడ ఉన్న రౌడీలు ఎలాంటి అనుమానం రాకుండా మధుని ఆ మ్యాడీని ఆ గదిలోనే ఉంచి అక్కడి నుంచి పారిపోతారు. మరో పక్క ఇక ముహూర్తానికి టైం అవుతుండటంతో పంతులు గారు శివచేత మధు మెల్లో తాళి కట్టించాలని చూస్తాడు. ఇక పెళ్లి కొడుకు తాళిబొట్టుని తీసి మధు మెడలో కట్టడానికి సిద్ధపడుతూ ఉంటాడు. ఇక ఆ తాళిబొట్టుని చూసి నవ్వుతూ, ఈ రోజుతో నాకు కోటి రూపాయలు వచ్చినట్టే అని చెప్పి మధు మెడలో తాళి కడుతూ ఉంటే అప్పుడే మ్యాడీ అక్కడికి వచ్చి ఒక్క తన్ను తంతాడు. దాంతో పెళ్లి కొడుకు అక్కడికక్కడే పడిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక లోహి అయితే స్టన్ అయిపోయి, ఇదేంటి మ్యాడీ ఇలా చేస్తున్నాడు, కొంపతీసి మధుని చిన్ని అని తెలిసిపోయిందా అని కంగారు పడుతూ ఉంటుంది. మధు, సుబ్బారావు, రూప అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మ్యాడీ, రేయ్ నీ అంతు చూస్తాన్రా అని పెళ్లి కొడుకుని గల్లా పట్టుకుంటూ ఉంటే సుబ్బారావు మ్యాడీని ఆపుతూ ఉంటాడు. ఏంటి బాబు ఏం జరిగింది, ఎందుకు అతన్ని అలా కొడుతున్నావు అని అంటే, అంకుల్ మీరంతా అనుకుంటున్నట్టు వాడు మంచివాడు కాదు, పచ్చి మోసగాడు అని అనగానే, ఏంటి బాబు ఏమంటున్నావు నువ్వు అని అంటాడు. అప్పుడు మ్యాడీ, అవునంకుల్, మధుని పెళ్లి చేసుకొని కోటి రూపాయలకి సెకండ్ పార్టీకి బయట దేశాలకి అమ్మాలనుకుంటున్నాడు వీడు, ఇలాంటి వాణ్ణి చంపాలి అని మ్యాడీ కోపంతో మాట్లాడుతూ ఉంటే శివ వాళ్ళ అమ్మగారైతే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక శివ, ఛ ఇదంతా వీడికెలా తెలిసింది అని అనుకుంటూ ఇక కవర్ చేస్తూ, ఓహో ఏంటి ఈ చివరి నిమిషంలో పెళ్ళి ఆపడానికి ఎలాంటి సాకు దొరకకపోవడంతో నా మీద ఇలా క్రియేట్ చేసి ఈ పెళ్ళి ఆపాలనుకుంటున్నావా అని అనగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మ్యాడీ, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, ఈ పెళ్ళిని నేనెందుకు ఆపాలనుకుంటాను, నువ్వు మంచివాడివి కాదు కాబట్టే ఈ పెళ్ళి ఆపాను అని మ్యాడీ అంటాడు.
అబద్ధం, అంతా అబద్ధం. నువ్వు నీకు ఈ మధుకి మధ్య ఎఫ్ఐ నడుస్తుంది. మీ ఇద్దరు కాలేజీలో ఒక రాత్రంతా ఉన్నారు అంటే మీ మధ్యలో ఎలాంటి సంబంధం ఉందో అప్పుడే అర్థం చేసుకోవాల్సింది. ఇప్పుడు తనకి పెళ్ళైపోతుందని తనని దక్కించుకోవడం కోసం మా పెళ్ళి చూసి తట్టుకోలేక ఇలాంటి నిందలు వేస్తున్నావా చిచి అని శివ అంటూ ఉంటే మధుకి చాలా కోపం వస్తుంది. ఒక్కసారిగా ఆ పెళ్లి కొడుకు చెంప పగలగొడుతుంది. అది చూసి అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక శివ, ఏయ్ నన్నే కొడతావా అని అంటే ఇక మధు, కొట్టడం కాదు, నువ్వు మాట్లాడిన మాటలకి నీ ప్రాణాలు తీయాలి. అసలు మ్యాడీ ఎంత మంచివాడో తెలుసా, తను ఎంత గొప్పవాడో తెలుసా, అలాంటి మంచి మనిషి గురించి ఇలా మాట్లాడతావా? ఆ రోజు అనుకోకుండా కాలేజీలో గదిలో లాక్ అయిపోయాం. మధు నన్ను ఒక ఫ్రెండ్లా ట్రీట్ చేశాడు, అంతేకాని నా లైఫ్ని సేవ్ చేశాడు, అంతేకాని నీలా ఇలా ఆలోచించలేదు. నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే నిజంగా మ్యాడీ చెప్పే దాంట్లో నిజముంది. మ్యాడీ ఎప్పటికీ అబద్ధం చెప్పడు, ఎప్పుడు నా సంతోషం గురించి నా జీవితం బాగుండాలనే ఆలోచిస్తాడు. అలాంటి మ్యాడీ నా పెళ్ళి ఆపాలని ఎందుకు చూస్తాడు అని మధు అంటూ ఉంటే ఇక పెళ్ళికొడుకైతే లేదు ఇదంతా అబద్ధం అని అంటాడు. అప్పుడే మ్యాడీ, రేయ్ నువ్వు ఇలా అంటావనే నేను మీ ఫ్రెండ్స్ మాట్లాడేది వీడియో కూడా చూశానురా, కావాలంటే చూడండి అని మ్యాడీ తన ఫోన్లో ఉన్న వీడియోని అక్కడున్న వాళ్ళందరికీ చూపిస్తాడు. ఆ వీడియోలో పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ మధుని బయటి పార్టీకి అమ్మాలని మాట్లాడుకోవడం అంతా కూడా ఆ వీడియోలో రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి ఇక సుబ్బారావు, రూప అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక పెళ్ళి కొడుకు, చా ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోయింది ఏంటి, నా గురించి మొత్తం తెలిసిపోయింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక లోహి కూడా, ఇదేంటి ఇలా జరిగింది, ఆ మధు పెళ్ళి అయిపోతుంది, దాని పీడ విరగడవుతుంది అనుకుంటే ఇదేంటి ఇలా జరిగింది, ఛా ఇప్పుడేం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక పెళ్లి కొడుకు సుబ్బారావు దగ్గరికి వచ్చి అది కాదండి అని అంటూ ఉంటే సుబ్బారావు కోపంతో పెళ్లి కొడుకుని బాగా చిత్త కొడుతూ చొక్కా పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక అక్కడున్న వాళ్ళంతా కూడా వాళ్ళ గురించి నానా మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇక పెళ్లి కొడుకు మండపం నుంచి వెళ్ళిపోయిన తర్వాత మధు, రూప, సుబ్బారావు అందరూ అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటారు. పెళ్ళికొచ్చిన వాళ్ళు మ్యాడీ గురించి, మధు గురించి చాలా తప్పుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా ఆ రోజు ఫోన్లో ఆ వీడియో వచ్చింది కదా, ఆ వీడియో వచ్చాక అయినా కూడా ఈ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటున్నారా అనుకున్నాను. ఇప్పుడు తెలిసిపోయింది వాడు దీన్ని అమ్మడానికే పెళ్లి చేసుకుంటున్నాడని. అయినా ఒక రాత్రి ఒక మొగాడితో గడిపిన ఆడదాన్ని ఎవరు మాత్రం పెళ్లి చేసుకుంటారు ఇలాంటి విషయాలకి తప్ప. ఇక జీవితంలో దీనికి పెళ్ళైపోయినట్టే. ఆ సుబ్బారావు జీవితాంతం వాడి కూతుర్ని ఇంట్లో ఉంచుకోవాల్సిందే అని మాట్లాడుకుంటూ ఉంటే సుబ్బారావు, రూప, మధు అందరూ కూడా చాలా ఏడుస్తూ ఉంటారు. అది విని మ్యాడీ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక సుబ్బారావు పెళ్లి మండపంలోనే ఏడుస్తూ, అయిపోయింది, అంతా నాశనం అయిపోయింది, నా కూతురు జీవితం సర్వనాశనం అయిపోయింది అని ఏడుస్తూ ఉంటే మ్యాడీ, అంకుల్ బాధపడకండి, ఇదంతా మన మంచి కోసమే అనుకుందాం, మధుకి మంచి ఫ్యూచర్ ఉంది అంకుల్ అని అంటూ ఉంటే, లేదు బాబు, విషయం ఇంత దూరం వచ్చాక నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? మీరే విన్నారు కదా, పెళ్ళికొచ్చిన వాళ్ళు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటున్నారు. మీరు నా కూతురు కాలేజీలో ఒక రాత్రంతా గడిపారని తప్పుగా మాట్లాడుకుంటున్నారు. ఈ విషయం అందరికీ తెలిసిపోయింది. అలాంటప్పుడు నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు బాబు? వాళ్ళన్నట్టుగా జీవితాంతం నా కూతురు పెళ్లి పెటాకు లేకుండా నా ఇంట్లోనే పడి ఉండాలేమో, దాని జీవితం నాశనం అయిపోయింది బాబు అని ఏడుస్తూ ఉంటే ఇక మ్యాడీ, అంకుల్ బాధపడకండి అని అంటూ ఉంటాడు. అప్పుడే సుబ్బారావు, లేదు బాబు, నా కూతురు జీవితం నిలబడాలన్నా మేము ప్రాణాలతో ఉండాలి అన్నా ఇప్పుడే ఈ క్షణమే నా కూతురికి పెళ్లి జరగాలి అని అంటాడు. అది విని మధు, మ్యాడీ అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక మధు, ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు? ఇప్పటికిప్పుడు పెళ్లి జరగడం ఏంటి? అంటే వాడు మంచివాడు కాకుండా వాడిని పెళ్లి చేసుకోమంటున్నారా అని అనగానే, అదేంటమ్మా వాడు అంతటి దుర్మార్గుడని తెలిసాక మళ్ళీ పెళ్లి చేసుకోమని ఎలా అంటాను అని అనగానే మ్యాడీ, మరి ఎలా అంకుల్ ఇప్పటికిప్పుడు మధుకి పెళ్ళి అంటే అని అనగానే ఇక సుబ్బారావు, అవును బాబు, నా కూతుర్ని పెళ్లి చేసుకోవాల్సింది నువ్వే, నువ్వు చేసుకుంటేనే దాని జీవితం బాగుపడుతుంది అని చెప్పగానే మ్యాడీ, మధు అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహికైతే పిడుగుపడినంత పని అయిపోయి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ, ఏంటంకుల్ నేను మధుని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటే, అవును బాబు, నా కూతురు జీవితం నిలబడాలంటే నువ్వే పెళ్లి చేసుకోవాలి. నా కూతురికి నీకంటే మంచివాడిని నేను భర్తగా ఎక్కడా తీసుకురాలేను. ఎన్నోసార్లు దాని జీవితాన్ని కాపాడావు, దాన్ని ప్రాణాల్ని కాపాడావు, దాని జీవితం నాశనం కాకుండా కాపాడావు. ఇప్పుడు కూడా నా కూతుర్ని అమ్మేయాలని తెలుస్తున్నారని ఈ పెళ్ళిని ఆపేశావు. నా కూతుర్ని అడుగడుగునా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నా నీకంటే మంచివాణ్ణి నేను ఎక్కడా తీసుకురాలేను బాబు. దయచేసి మా ప్రాణాలు కాపాడు, నా కూతుర్ని పెళ్లి చేసుకో అని బ్రతిమలాడుతూ ఉంటే మ్యాడీ అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక సుబ్బారావు, బాబు నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే నేను చచ్చిపోతాను అని అక్కడే ఉన్న కత్తి తీసుకొని సుబ్బారావు పొడుచుకోబోతూ ఉంటాడు. ఇక అది చూసి మ్యాడీ ఆపేస్తాడు. అంకుల్ మీరు బాధపడకండి, మీరు టెన్షన్ పడకండి, ఇలాంటి పనులు చేయకండి అని అంటే ఇక రూప, అవును బాబు ఆయన చెప్పింది నిజమే, మేం ప్రాణాలతో ఉండాలి అంటే నువ్వు ఇప్పుడే మా కూతుర్ని పెళ్లి చేసుకోవాలి అని చెప్తుంది. అది విని ఇక మ్యాడీ చాలా బాధపడుతూ ఉంటాడు. తను ప్రేమించిన చిన్ని గురించే ఆలోచించి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే లోహి అక్కడికి వచ్చి, ఏంటండి మ్యాడీని పెళ్లి చేసుకోమంటున్నారేంటి? మ్యాడీ స్టేటస్ ఏంటి, మీ స్టేటస్ ఏంటి? మ్యాడీ మధుని పెళ్లి చేసుకోవడం ఏంటి? మ్యాడీ నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోవద్దు అని అంటాడు. ఇక మ్యాడీ, లేదు లోహి, ఇప్పుడు మధు జీవితం బాగుండాలి, తన జీవితం నాశనం కాకుండా ఉండాలి అంటే నేను మధుని పెళ్లి చేసుకోవాలి అని అంటాడు. అది విని లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సుబ్బారావు రూప అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. మధు కూడా తను సంతోషపడాలో లేకపోతే బాధపడాలో అర్థం కావట్లేదు. ఇక మనసులో, ఏంటి మ్యాడీ ఇది అంటే నేను ప్రేమించింది నిన్ను, నువ్వు ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది జాలితో, ఇప్పుడు నిన్ను ప్రేమతో పెళ్లి చేసుకోవాలా లేకపోతే నేను ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటుంది. ఇక పంతులు గారు ముహూర్తానికి టైం అవుతుంది బాబు అని చెప్పగానే ఇక మ్యాడీ మధుని తీసుకెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చోబెడతాడు. ఇక మ్యాడీ కూడా అక్కడే కూర్చుంటాడు. ఇక వేద మంత్రాల సాక్షిగా అనుకున్న ముహూర్తానికి మ్యాడీ మధు మెల్లో తాళి కడతాడు. ఇది చూసి లోహి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి స్వప్న పరిగెత్తుకుంటూ వస్తుంది. స్వప్న అక్కడికి వచ్చేసరికే మ్యాడీ మధు మెడలో తాళి కడుతూ ఉంటాడు. అది చూసి స్వప్న అయితే చాలా సంతోషపడుతుంది. ఇక మధు స్వప్నాన్ని చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక లోహి అయితే ఇదేంటి ఇలా జరిగింది, నేను ఏదైతే జరగకూడదని ఇంత ప్లాన్ చేశానో అదే జరిగింది. ఇప్పుడు ఆ చిన్నియే మహికి భార్య అయింది, ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. నేను ఇక్కడే ఉండి ఈ పెళ్ళి ఆపలేనందుకు శ్రేయకి నా మొహం ఎలా చూపించాలి, ఛా ఇదేంటి ఇలా జరిగింది అని చెప్పి లోహి అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.